హలో అండి అందరికీ Satyabhama vlogs యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ మూడవ తారీఖున వచ్చేటటువంటి పాశాంకుశ ఏకాదశి వ్రతకథను గురించి తెలుసుకుందాము. ఈ వ్రతకథ గురించి తెలుసుకునే ముందుగా మనం ఈ ఏకాదశి ఉపవాస నియమాల గురించి తెలుసుకుందాము. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అనుకునేవారు నియమాలను దశమి తిథి నుంచే పాటించడం మొదలుపెట్టాలి. ఈ దశమి తిథి రోజు అనగా అక్టోబర్ రెండవ తారీఖున మనం విజయదశమి పండుగ జరుపుకునే రోజు సాయంత్రం సూర్యాస్తమయానికి ముందుగానే సాత్వికమైన భోజనాన్ని తీసుకోవాలి. అల్పాహారం మాత్రమే భుజించాలి. అలాగే ఈ అక్టోబర్ రెండవ తారీఖు దశమి తిథి రోజునే తలస్నానం చేయాలి. అన్నం తినకూడదు. మరియు ఈ ఏకాదశి ముగిసే వరకు కూడా ఉపవాసం అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఈ వ్రతం ఆచరించేవారు అబద్ధాలు చెప్పకూడదు, ఎటువంటి పాపపు పనులు చేయకూడదు. ఈ పాశాంకుశ ఏకాదశి వ్రతం ద్వాదశి తిథి నాడు అనగా అక్టోబర్ నాలుగవ తారీఖు నాడు ముగుస్తుంది. ఉపవాసం విరమించే ముందు భక్తులు బ్రాహ్మణుడికి ఆహారం మరియు ఏదైనా స్వయం పాకం లాంటిదైనా దానంగా ఇవ్వవచ్చు లేదా విరాళాన్ని అందించవచ్చు. ద్వాదశి ఘడియలు పూర్తి కాకముందే ఆహార స్వీకరణ చేయాలి. ద్వాదశి ఘడియలు అక్టోబర్ నాలుగవ తారీఖున మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషములకు ముగుస్తాయి. ఈలోగా మనం ఆహారం తీసుకోవడం పూర్తి చేసేయాలి. ఈ ఉపవాసాన్ని ఆచరించేవారు పగలు మరియు రాత్రి అస్సలు నిద్రపోకూడదు. ఆరోగ్యం సహకరించని వారు, పెద్దవారు లేదా చిన్నపిల్లలు రాత్రి నిద్రపోయినా పగలు మాత్రం అస్సలు నిద్రపోకూడదు. వారు విష్ణువుని స్తుతిస్తూ వేదమంత్రాలు అలాగే భజనలు పఠిస్తూ తమ సమయాన్ని గడపాలి. విష్ణు సహస్రనామం చదవడం ఎంతో శుభప్రదం. లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కానీ ఓం నమో నారాయణాయ అనే మంత్రాలను జపించుకోవచ్చు. ఈ ఏకాదశి రోజున పద్మనాభుని పువ్వులతో, తమలపాకులతో మరియు దీపము మరియు ధూపంతో పూజించాలి. చివరిగా హారతినిచ్చి నమస్కరించుకోవాలి. ఈ రోజున దాన ధర్మాలు చేయడం ఎంతో పుణ్యఫలం. ఈ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని పద్మనాభునిగా మనం పూజించాలి. పద్మనాభునికి యథాశక్తి పూజను పూర్తి చేసుకున్న తర్వాత చేతులు అక్షంతలను పట్టుకొని ఇప్పుడు నేను చెప్పబోయే కథను విన్నా లేక చదివినా తరువాత అక్షంతలను స్వామివారి పాదాల చెంత ఉంచి మన శిరస్సు పైన వేసుకోవాలి. ఇంకా ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం చూద్దాము. ఈ కథ బ్రహ్మవైవర్త పురాణంలో శ్రీకృష్ణుడు మరియు మహారాజు అయిన యుధిష్ఠిరుడి మధ్య జరిగిన సంభాషణలో శ్రీకృష్ణుల వారు వివరించారు. మహారాజు అయిన యుధిష్ఠిరుడు, ఓ మధుసూదన, ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి యొక్క విశిష్టత గురించి దయతో నాకు వివరించండి అని అడుగగా శ్రీకృష్ణుల వారు ఇలా చెప్పసాగారు. రాజులలో శ్రేష్ఠుడైన యుధిష్ఠిరుడా, ఈ ఏకాదశి పాశాంకుశ ఏకాదశిగా పిలువబడుతుంది. కొంతమంది ఈ ఏకాదశిని పాపాంకుశ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది అన్ని పాపాలను నిర్మూలించే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందినది మరియు చాలా పవిత్రమైనది. ఈ రోజున వారి కోరికలన్నిటినీ సాధించడానికి మరియు స్వర్గం అలాగే మోక్షం యొక్క ఆశీర్వాదాలను పొందడానికి పద్మనాభ అని కూడా పిలువబడే వాసుదేవుడనైన నన్ను పూజించాలి అని శ్రీకృష్ణుల వారు జవాబిచ్చారు.
చాలా కాలం పాటు కఠిన తపస్సు చేసి ఇంద్రియాలను జయించి కోరుకున్న ఫలితాన్ని పొందే వ్యక్తి ఈ రోజున గరుడధ్వజుని పూజించడం ద్వారా కూడా అదే ఫలితాన్ని పొందవచ్చు. భూమిపై ఉన్న అన్ని పవిత్ర స్థలాలు మరియు దేవాలయాలను సందర్శించడం ద్వారా లభించే పుణ్యాన్ని ఈ రోజున విష్ణువు నామజపం ద్వారా పొందవచ్చు. సారంగధనుష్ అనే పేరు గల విష్ణువు యొక్క విల్లు బాణంను మోసే సర్వవ్యాప్తి చెందిన భగవంతుడు జనార్దనుణ్ణి ఆచరించేవారు యమలోక హింసలను భరించవలసిన అవసరం ఉండదు. ఈ ఏకాదశిని మరే కార్యకలాపం ఫలితంగా ఆచరించినా వారు ఎప్పుడూ యముడి హింసలకు గురికారు. విష్ణువుకు భక్తుడిగా ఉండి శివుడిని విమర్శించే వ్యక్తి విష్ణువు రాజ్యంలో స్థానం పొందలేడు మరియు వారు తప్పనిసరిగా నరకంలో పడతారు. అదేవిధంగా శైవ లేదా పాశుపత సాంప్రదాయాన్ని అనుసరించే వారు ఎవరైనా సరే విష్ణువును విమర్శిస్తే వారు భయంకరమైన రౌరవ నరకంలో పడవేయబడతారు మరియు పద్నాలుగు ఇంద్రుల యుగం పూర్తయ్యే వరకు ఉండిపోతారు. ఈ ఏకాదశి స్వర్గం, విముక్తి, మంచి ఆరోగ్యం, అందం, సంపద మరియు స్నేహితులను ప్రసాదిస్తుంది మరియు అందరికీ ప్రయోజనకరంగా ఉంటుంది. ఓ రాజా, ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రిపూట మేల్కొని ఉండడం వల్ల విష్ణువు యొక్క ధామాన్ని అప్రయత్నంగానే పొందవచ్చు. ఓ రాజాది రాజా, ఈ విధంగా పాశాంకుశ ఏకాదశి వ్రతమాచరించిన వారు తల్లివైపు పది తరాలు, తండ్రి వైపు పది తరాలు, అలాగే భార్య వైపున పది తరాలు కూడా విముక్తి చేస్తాడు. ఏకాదశి ఉపవాసం పాటించేవారు తమ జీవితం పూర్తయిన తరువాత విష్ణువు నివాసానికి వెళతారు. వారు వైకుంఠానికి వెళ్ళేటప్పుడు నాలుగు చేతులు కలిగి గరుడ జెండాను ధరించి హారాలతో అలంకరించబడి పీతాంబరం ధరించి దివ్య రూపం సంతరించుకుంటారు. ఆ దివ్య రూపంతో వైకుంఠం చేరుతారు. ఆశ్వేజ మాస శుక్లపక్షంలో పాశాంకుశ ఏకాదశి ఉపవాసం ఆచరించడం వల్ల వ్యక్తి అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు మరియు వారు శ్రీహరి రాజ్యాన్ని పొందుతారు. బంగారం, నువ్వులు, భూమి, ఆవులు, ఆహారం, నీరు మరియు బూట్లు, అదేవిధంగా గొడుగు దానం చేసే వ్యక్తికి మృత్యుదేవత అయిన యమరాజు ఎప్పుడూ ఎదురుపడడు. ఓ యుధిష్ఠిర, పేదవాడు కూడా తన శక్తి మేరకు స్నానం, ప్రార్థన వంటి పనులలో పాల్గొని తన రోజును ఫలవంతంగా చేసుకోవాలి. హోమం, స్నానం, పారాయణం, ధ్యానం, యజ్ఞం వంటి పుణ్యకార్యాలు చేసేవారు యమ యొక్క భయంకరమైన హింసలను ఎదుర్కోవలసిన అవసరం లేదు. అదేవిధంగా ఈ ఏకాదశిని ఆచరించడానికి వయస్సుతో సంబంధం లేదు. ఏ వయస్సు వారైనా సరే ఆచరించవచ్చని పాశాంకుశ ఏకాదశి గురించి శ్రీకృష్ణుల వారు యుధిష్ఠిరునితో వివరించారు. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూజా విధానం కూడా కావాలి అనుకుంటే కనుక నాకు ఒకసారి కామెంట్ చేయండి. Thank you.